నిన్న షఫీ గారు కార్పొరేషన్ కారా మన వాసు గారు, మాధవి గారు నీళ్ళ గురించి ఏదో చెప్పారని వాస్తవాలు తెలుసుకోకుండా, వాస్తవాలు మాట్లాడడానికి చేయి కాకుండా అన్ని అనవాస్తవాలు మాట్లాడినారు. వాసు గారు కానీ మాధవి గారు కానీ కడపకు నీళ్లు కావాలి, పాత పైప్ లైన్ ఉంది కడపలో అని మాట్లాడితే అది వాళ్ళ సొంతం కోసం కాదు, అది ప్రజల కోసము. వాళ్ళు వాళ్ళ కోసము ఏమో మాట్లాడలేదు, వాళ్ళు ప్రజల కోసం మాట్లాడారు. మనము ఏ పని అయినా కానీ ప్రజలకు మంచిగా జరుగుతామంటే దానికి మనం తోడ్పడి సాయం ఇవ్వాలి. మన చేయి కాకుంటే గమ్మన ఉండాలి, అది వాస్తవము. నిన్న షఫీ గారు చెప్తారు, మనం రాండి మనం చూపిస్తామంటారు. మీరు రాండి, ఇదే 7 రోజుల పైన మీడియా ముందర ముందర అన్నీ లైవ్ పెట్టి, మరీ లైవ్ పెట్టి ఏడాడ ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఏ వీధిలో నీళ్ళ సమస్యలు ఉన్నాయో, పోయిన ఎండాకాలంలో నీళ్లు లేక ఇల్లు వదిలి పోయి సందర్భాలు ఉన్నాయి. అది మనం కల్లారా చూసాము. మన మేయర్ గారు గెలిచిన తర్వాత ఏ వీధిలోనైనా కానీ ఎక్కడైనా కానీ మరి ఇంకో రోజు వచ్చింది లేదు, చూసింది లేదు. కొన్ని వీధుల్లో రోడ్లు లేవు, కుళాయి కలెక్షన్లు లేవు. అట్లా అక్కడి నుంచి ఎత్తుకున్నా కూడా అల్మాస్పేట్ కానీ ఫ్రెండ్స్ కాలనీ కానీ అక్కడ 100 ఇల్లులు ఉన్నాయి. ఆడ ఏమో కార్పొరేషన్ ఏమో తన ఎత్తుగా పన్నులన్నీ వసూలు చేస్తున్నారు. ఇంకో విషయం ఏమంటే ఎన్ని అర్జీలు వచ్చినాయి ఏమనేది మీకు అంతా తెలుసు. గతంలో సచివాలయంలో ప్రతి సచివాలయంలో గ్రూప్ పెట్టారు, మన కమిషనర్ గారు ఒక గ్రూప్ పెట్టారు. మీరు ఆ గ్రూపులు తీసి చూడండి, ఎప్పుడెప్పుడు నీరు రాలే, ఏం రాలే, ఏమనేది విషయం అంతా క్లియర్గా తెలుస్తుంది మీకు. షఫీ గారు నేను చెప్తుండా, రాండి. ఈరోజు కూడా మా కాడ ఆధారాలు ఉన్నాయి. నీళ్లు ఎప్పుడు రాలేదు, ఎన్ని రోజులు వచ్చింది, నీళ్లు రాక జనాలు ఇబ్బంది పడి తన ఇల్లులు వదిలి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి, అక్కోళ్ళ ఇంటికి, అన్నోళ్ళ ఇంటికి పైన రోజులు కూడా ఉంటాయి. మీరు వస్తే ఇదే ఎడలడ్డు పైన మీకు లైవ్ పెట్టి జనాల ముందు మీకు నిరూపిస్తాము. అందరికీ.